కాంగ్రెస్ పార్టీ భారతదేశాన్ని దాదాపుగా యాభై ఏళ్ల వరకు పాలించింది. ఈ యాభై ఏళ్ల కాలంలో భారతదేశానికి కాంగ్రెస్ పార్టీ చేయని ద్రోహం అంటూ లేదు. ఎందుకంటే కమిషన్ల కక్కుర్తిపడి విదేశాల నుండి దిగుమతులు చేసుకోవడం దగ్గర నుంచి మొదలు పెడితే కులాల మతాల ప్రస్తావన లేవదీసి దేశంలో అనిశ్చితి నెలకొల్పి ఇతర దేశాలపైన ఆధారపడడం, ఇతర దేశాలు చెప్పినట్టు నడుచుకోవడం వరకు కాంగ్రెస్ ఎంత చేయకూడదో అంతా చేసింది. అంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు మేలు చేయాలనేటువంటి ఆలోచన మర్చిపోయి ఎంతసేపు ఏవి ఎక్కడి నుంచి దిగుమతి చేసుకుంటే మన కమిషన్లు ఎక్కువ వస్తాయని చెప్పి ఆలోచించి అక్కడి నుండి దిగుమతులు చేసుకుని కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకులు ఆర్థికంగా బలవంతులు అయ్యారు. కానీ దేశాన్ని మాత్రం పూర్తిగా బలహీనపరిచారు. అంతేకాకుండా కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకులు, కాంగ్రెస్ అధిష్టానం ఎప్పుడూ ఓట్ల రాజకీయం చేస్తూ ఆ వర్గం ఏం చేసినా తప్పు లేదనే విధంగా ప్రవర్తించి మరోవైపు దేశంలో ఉన్నటువంటి మెజారిటీ వర్గాన్ని మాత్రం అనగదొక్కడానికి ప్రయత్నించింది. దేశాన్ని ముందుకు నడపాల్సింది పోనిచ్చి ప్రతి దశాబ్దానికి దేశం తిరోగమనంలో వెళ్ళేలాగా కాంగ్రెస్ శక్తివంచన లేకుండా ప్రయత్నం చేసింది. అంతేకాకుండా దేశద్రోహులు ఎవరైనా ఉంటే వాళ్ళకి కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకులు సపోర్ట్ చేయటం, వాళ్ళ దేశంలో ఎన్ని తప్పులు చేసినా వాళ్ళని క్షమించి వదిలిపెట్టడం, లేకపోతే వాళ్ళకి అన్ని విధాలుగా వెన్నుదన్నుగా ఉంటూ సహాయ సహకారాలు అందించి దేశ పరువు ప్రతిష్టల్ని మంటగలపడం, దేశాన్ని నాశనం చేయటం, దేశాన్ని బలహీనపరచడం లాంటి పనులను కాంగ్రెస్ చాలాసార్లు చేసింది. అయితే ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి విషయం ఏంటంటే యూపీఏ హయాంలో ఉపరాష్ట్రపతిగా పనిచేసినటువంటి హమీద్ అన్సారీ గారి గురించి ఇప్పుడు ఒక నిజం బయటకు వచ్చింది. ఎందుకంటే పాకిస్తాన్కి చెందినటువంటి జర్నలిస్ట్ అని చెప్పుకునే ఒక ఐఎస్ఐ ఏజెంట్ హమీద్ అన్సారీ సహాయంతో భారతదేశంలోకి వచ్చి ఇక్కడ దేశమంతా తిరిగి భారతదేశానికి సంబంధించినటువంటి అలాగే రక్షణ రంగానికి సంబంధించినటువంటి అనేక వివరాలను సేకరించి అనేక అనేక వివరాలను సేకరించి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఐఎస్ఐకి సమర్పించడం జరిగింది. అదే విషయాన్ని సదరు జర్నలిస్ట్ నుండి చెప్పుకున్నటువంటి వ్యక్తి నిన్న పాకిస్తాన్లో ఒక యూట్యూబర్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చాలా ఘనంగా, ఆర్భాటంగా, చాలా గొప్పగా ఈ విషయాన్ని చెప్పుకున్నాడు. తనకి హమీద్ అన్సారీ అనువనువు సహాయం చేశాడని, కేవలం హమీద్ అన్సారీ సహాయంతోనే భారతదేశంలోకి ఎంటర్ అయిపోయి అక్కడ రక్షణ సం రక్షణ రంగానికి సంబంధించినటువంటి, మిలిటరీకి సంబంధించినటువంటి అనేక వివరాలను సేకరించగలిగానని, ఆ తర్వాత వాటిని ఐఎస్ఐకి సమర్పించగలిగానని చెప్పి చాలా ఘనంగా ప్రకటించుకున్నాడు. అంటే ఇక్కడ కాంగ్రెస్లో ఉన్నటువంటి వ్యక్తులు ప్రత్యేకంగా అట్లాంటి ఉపరాష్ట్రపతి పదవిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఈ విధంగా శత్రుదేశానికి సంబంధించినటువంటి వాటిని ఇన్వైట్ చేసి వాడికి ఇక్కడ బస కల్పించి వాడి దేశమంతా తిరిగేలాగా వాడికి ఒక వ్యవస్థను ఏర్పరిచి ఇక్కడ వివరాలు సేకరించి చాలా నింపాదిగా పాకిస్తాన్కి వెళ్ళిపోయాడు. ఇట్లాంటి వ్యవహారాల్లో తెలిసినా కూడా అప్పటి కాంగ్రెస్ పెద్దలు పట్టించుకోలేదు. హమీద్ అన్సారీ పైన ఇప్పటికే చాలా ఆరోపణలు ఉన్నాయి. అంటే యూపీఏ హయాంలో కూడా హమీద్ అన్సారీ పైన చాలా ఆరోపణలు ఉన్నాయి. కానీ అవేవి ఆయన లెక్క పెట్టకుండా పాకిస్తాన్ మీద ఎనలేని ప్రేమ చూపించాడు. పాకిస్తాన్కి చాలా బాహటంగానే సపోర్ట్ చేసేవాడు. ఇప్పుడైతే మరొక అడుగు ముందుకేసి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఐఎస్ఐ ఏజెంట్, అంటే జర్నలిస్ట్ అని చెప్పుకుంటూ ఇండియాకు వచ్చి ఇక్కడ వివరాలు సేకరించి పాకిస్తాన్కి సమర్పించాను, దానికి హమీద్ అన్సారీ నాకు చాలా బాగా సహాయం చేశాడని చెప్పి చాలా గట్టిగా ఒక యూట్యూబర్ అడిగినటువంటి ఇంటర్వ్యూలో సమాధానం ఇచ్చారు. దీన్ని బట్టి కాంగ్రెస్ పాలనలో దేశంలో ఎటువంటి నిబద్ధత కానీ, ఎటువంటి సెక్యూరిటీ కానీ, లేకపోతే ఏ దేశం నుంచి ఎవరిస్తున్నారనేటువంటి గట్టి నిఘా వ్యవస్థ కానీ ఏదీ లేదని చెప్పేటువంటి ఏదీ లేదు అనేది మాత్రం చాలా క్లియర్గా అర్థమైంది. అంతేకాకుండా పాకిస్తాన్ నుంచి ఐఎస్ఐ ఏజెంట్లు చాలా నింపాదిగా భారతదేశంలోనికి యూపీఏ టైంలో రాగలిగారు, ఇక్కడ వివరాలను సేకరించగలిగారు, వాటిని ఐఎస్ఐకి సమర్పించగలిగారు. అంటే ఇక్కడ కాంగ్రెస్ పెద్దల సహాయం లేకుండా ఇది జరిగేది కాదు. కాంగ్రెస్లో ఉన్నటువంటి పెద్దలు మరి పాకిస్తాన్ మీద ప్రేమో తెలియదు కానీ, లేకపోతే ఏదైనా కమిషన్ల కక్కుర్తో తెలియదు కానీ, పాకిస్తాన్ నుంచి వచ్చే ప్రతి వాడికి ఇక్కడ రెడ్ హ్యాట్ పాకిస్తాన్ నుంచి వస్తున్నటువంటి జర్నలిస్టులమని చెప్పుకుంటూ ఇండియాకు వచ్చేటువంటి ఐఎస్ఐ ఏజెంట్లకి రెడ్ కార్పెట్లు పరిచి మన దేశ రహస్యాలను అందించారనేది మాత్రం చాలా సుస్పష్టంగా అర్థమవుతుంది. అంటే కాంగ్రెస్ దేశ భద్రతను ఎప్పుడో గాలికి వదిలేసింది. కేవలం తన అధికారంలో ఉంటే చాలు, తన పార్టీలో ఉన్నటువంటి నాయకులు డబ్బులు సంపాదించుకుంటే చాలు అనేటువంటి ఒకే ఒక ఎజెండాతో పనిచేసింది అనేది మాత్రం చాలా గట్టిగా అర్థమవుతుంది. కాంగ్రెస్ దేశ భద్రతని ఫలంగా పెట్టింది, దేశాన్ని నాశనం చేసింది అనేది మాత్రం అక్షరాల నిజం.